హరి ఓం. ఇది ఆలయ విమాన గోపురం. సూర్యోదయం ఇప్పుడు ఆరు గంటల ఐదు నిమిషాలు. ఈరోజు ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, భాద్రపద శుద్ధ షష్ఠి, వినాయక చవితి వెళ్ళిన మూడో రోజు. ఆలయాల గోపురాల నీడలు ఇళ్ల మీద పడితే నాశనమైపోతారనే పుకార్లకు ఇది ఒక ఉదాహరణ. చూడండి, అది అబద్ధమో వాస్తవమో కల్పితమో మీకే తెలుస్తుంది. ఇదిగోండి, సూర్యభగవానుడు ఇక్కడ ఉన్నారు. ఈ గోపురం నీడ ఇక్కడ దీని మీద పడుతోంది. మరి డాబా ఉందండి ఇక్కడ, పాడైపోతే డాబాలు ఉండవు కదా. ఇక్కడ నుంచి చూడండి, ఈ నీడ ఇలా వచ్చేసేసి అదిగోండి ఆ డాబాల మీద కూడా పడుతుంది. మరి వారు కూడా నాలుగైదు అంతస్తుల డాబాలు ఉన్నారు. చూడండి, ఇదిగో ఇలా కూడా పడుతుంది వచ్చి ఒక్కొక్క రోజు, ఈ ఒక్క రోజు మాత్రమే ఇలా కూడా పడుతుంది. మరి ఇక్కడ కూడా డాబాలు ఉన్నాయండి. మరి అట్లాగే ఇటు చూడండి, ఇది అదిగో ఎండ. సూర్యభగవానుడు ఆశ్వయుజ మాసంలో ఆయన గారు ఇటు వచ్చినప్పుడు ఈ నీడ, సూర్యుడు ఇక్కడ నుండి ఈ నీడ ఇలా పడుతుందండి. మరి ఇక్కడ కూడా ఐదు అంతస్తుల డాబాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఇదిగో ఆనుకునే డాబాలు ఉన్నాయి, అక్కడ ఒకటి ఉంది, అదిగో అక్కడ ఒకటి ఉంది. వీటికన్నిటికీ కూడా బాగా మంచి స్థితిలో ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఇలాంటి అపోహలు, నీడలు ఉన్నాయని బాధ బాధపడద్దు, భయపడవద్దు. ముందు ఏది వాస్తవం ఏది కల్పితమో తెలుసుకోండి. భగవానుడు మరి భగవంతుడు వరాలు ఇస్తాడు కానీ భగవంతుడి దర్శనం చేసుకుంటే పొద్దున్నే తలుపు తీసి అమంగళం అనుకోవటం హిందువులలో ఉన్నటువంటి వెర్రితనంగా నేను భావిస్తున్నాను. జనాలలో మార్పు రావాలి, వాస్తవం తెలుసుకోవాలి. ఎటువంటి నీడపడ్డా కూడా అది మంచి చేస్తుంది తప్ప చెడు చేయదు అనేది ముందు గమనించుకోండి. చూసారా, సూర్యభగవానుడు ఇంకా ముందుకు వస్తూ ఉన్నాడు. ఇప్పుడు అదిగోండి, ఇప్పుడు చూడండి, స్పష్టంగా ఈ గోపురం నీడ సుమారుగా ఇక్కడ నీడ పడుతుంటుంది. చూడండి, ఇబ్బంది లేదు. ఇక ఈ స్థలాలు అంటారా, కొంత వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వల్ల వాళ్ళు వేస్తారు. గతంలో కూడా ఇక్కడ డాబాలు, ఇల్లు ఇవి ఉన్నాయి. బాగా ఏ వందేళ్ళు అయిపోయింది, తీసేశారు, వేస్తారు. ఇప్పుడు అలాగే ఇక్కడ కూడా ఉంది పాతది. చూడండి, ఇక్కడ కూడా కొన్ని స్థలాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి వారు కూడా మంచి స్థితిలో ఉన్నారు. రెండు మూడు డాబాలు ఉన్నాయి వాళ్ళకి. అవి ప్రచారం కింద పేర్లు చెప్పకూడదు కాబట్టి నేను వీడియోలో చెప్పట్లేదు. మరి చూడండి, ఇప్పుడు ఈ నీడ కరెక్ట్గా ఈ నీడ ఇలాగా చూసుకుంటే ఇలాగా చూసుకుంటే ఇలా వచ్చేసేసి వీటి మీద కూడా పడే అవకాశం ఉంది, పడుతుంది కప్పన తప్పనిసరిగా. ఇది క్లారిటీ లేదు కానీ నీడ మాత్రం కంపల్సరీగా ఇలాగా ఉంది. కానీ ఎవరైనా చెడిపోయారా అనేది మాత్రమే విశ్లేషణ చేసుకోండి. అంతేగాని అపోహలతోటి వాస్తవం తెలుసుకోకుండా బాధపడవద్దు, జనాలు భయపడవద్దు. గోపురం నీడ స్వామివారి అభయహస్త నీడే తప్ప ఆ.